విజయవాడలో ఇంద్రకీలాద్రి కొండ అంటే అందరికీ కనకదుర్గమ్మ గుడి గుర్తొస్తుంది. అదే కొండపై మరో పవిత్రమైన ఆలయం ఉందని మీకు తెలుసా? అదే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. శివుడి కుమారుడైన కార్తికేయ స్వామి అంటే సుబ్రహ్మణ్యుడు ఇక్కడ పాముల అధిపతిగా ఆరాధించబడుతున్నారు. పురాణ కథ ప్రకారం ఒకప్పుడు తారాకాసుడనే రాక్షసుడు దేవతలందరినీ ఇబ్బంది పెట్టేవాడు. అతన్ని జయించడానికి శివశక్తి నుండి పుట్టిన కుమారుడే సుబ్రహ్మణ్యుడు. ఆయన రాక్షసుడిని సంహరించి సర్పాలను జయించి వాటి మీద ఆధిపత్యం సంపాదించాడు. అందుకే ఇక్కడ స్వామివారు సర్పనాథుడు, నాగాధిపతిగా స్థిరమయ్యారని చెబుతారు. ఈ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకుంటే సర్పదోషం, రాహుకేతు దోషాలు, వివాహంలో ఆలస్యం, సంతాన సమస్యలు తొలగుతాయని నమ్ముతారు. ముఖ్యంగా సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆ రోజున నాగప్రతిష్ఠ, అష్టనాగబలి వంటి పూజలు చేస్తే చాలా శుభఫలం లభిస్తుందని విశ్వాసం. ఇక్కడ ప్రత్యేకంగా పిల్లలు మొట్టమొదటి అన్నప్రాసన లేదా జడలకట్టు వంటి కార్యక్రమాలు చేస్తే పిల్లలు ఆయురారోగ్యాలతో పెరుగుతారని చెబుతారు. మీలో ఎంతమంది కనకదుర్గమ్మ దర్శనంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని కూడా దర్శించారు? ఒకవేళ మీరు తొలిసారి విన్నట్లయితే కామెంట్లో ఓం సుబ్రహ్మణ్య స్వామి అని టైప్ చేయండి.